చిత్తూరు జిల్లా కుప్పం మండల పరిధిలోని వెండుగంపల్లిలో సుమారు 20 కుటుంబాలు స్థానిక సర్పంచ్ లక్ష్మీ ధర్మాచారి ఆధ్వర్యంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచ్ లక్ష్మీ ధర్మాచారి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం స్థానిక సర్పంచ్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో వేండుగంపల్లి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామంలో మౌలిక వసతులు ఏర్పాటు చేసి ప్రజలకు సంక్షేమ పథకాలను పారదర్శకంగా అమలు చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నేతలు మరియు తదితరులు పాల్గొన్నారు.
రోజు పార్టీలో చేరిన దానికి అందరికీ పేరు పేరున చాలా ధన్యవాదాలు మీకు అందరికీ.
அவர் இழுக்கா வந்து தளபதி மின்னுக்கு இழுக்கா மின்னோட பெருமை ஏ ஏசுகில விட மின்னேறு மின்னேறு ஏய் ఎంతిని స్కీమ్ కోరదు మిన్నేవా ధైర్యమా పిன்னாడికి మన.
అందరికీ సంతోషం, చాలా సంతోషము. జగన్ ఎట్లా ముఖ్యమంత్రి కావాలనో భరత్ కూడా ఇక్కడ కుప్పము కాన్స్టిట్యూన్సీలో గెలిపించాలి. మీరు అందరూ కృషి చేసి ఈ రోజు పార్టీలో చేరిన దానికి అందరికీ పేరు పేరున చాలా ధన్యవాదాలు మీకు అందరికీ.